హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? సో ఇవాళ మన రెసిపీ వచ్చేసి అయితే కొబ్బరి లడ్డూలు అండి. సో చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా హెల్తీ, బెల్లంతో ప్రిపేర్ చేసుకోవచ్చు. కొబ్బరి హెల్త్కి మంచిదే, అలాగే బెల్లం కూడా మంచిదే. సో షుగర్ కన్నా బెల్లం వాడితే మంచిది. సో ఈరోజైతే నేను కొబ్బరి లడ్డూలు అయితే చేసి చూపిస్తాను. సో సింపుల్గా ఎలా చేయాలో చెప్తాను అండ్ బాగా కుదురుతాయి కూడా. సో వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, నా రిక్వెస్ట్ ఇది. సో సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో చూసి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే కమెంట్ కూడా చేయండి. సో కొబ్బరి ముక్కలు అయితే తీసుకోవాలి, ఇలా ముద్దర కొబ్బరి ముక్కలు తీసుకోవాలన్నమాట. సో నీట్గా వాష్ చేసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి కొబ్బరి తురుము తీసుకోవాలి, కొలిచి తీసుకోవాలి. నేను తీసుకున్న ముక్కలకైతే రెండు కప్పులు అయితే తురుము వచ్చింది. సో ఇదే కప్తో ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. సో అలా అయితేనే మనకి లడ్డూలు సరిగ్గా కుదురుతాయి. ఇంకా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన కొబ్బరి తురుము ఉంది కదా, సో అదైతే ఇందులో వేసుకొని ఒక రెండు అంటే రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మాడిపోకుండా. రెండు నిమిషాలు ఇలా గరిటతో కలుపుతూ కంటిన్యూస్గా కొంచెం మంటని లో ఫ్లేమ్లో పెట్టి, అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి కలపండి, ఎందుకంటే కొబ్బరి మాడిపోతుంది. సో రెండే రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఇదంతా ఒక కప్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇప్పుడు మనం తీసుకున్నాం కదా, అదే కప్తో బెల్లం అయితే ఒక కప్పు తీసుకోవాలి. రెండు కప్పుల తురుముకి ఒక కప్పు బెల్లం అయితే సరిగ్గా సరిపోతుంది. సో బెల్లం వేసి కొంచెం అంటే కొంచెం వాటర్ వేసి బెల్లం కరిగించుకోవాలి, పూర్తిగా కరిగిపోవాలి. దీనికి ఎలాంటి పాకం అవసరం లేదు, బెల్లం నీట్గా కరిగిపోవాలి. ఇందులో ఇంకా ఏమైనా ఉంటే నలకలు అవి కొంచెం స్ట్రైన్ చేసుకోండి బెల్లం వాటర్ని. ఇలా పూర్తిగా కరిగిపోతే సరిపోతుంది, పాకం రావాల్సిన అవసరం లేదు. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టిన కొబ్బరి తురుము అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. సో ఇదైతే ఉండ అయ్యేంత వరకు కలపాలన్నమాట. మనకి ఉండ ఎలా అవుతుందో ఎలా తెలుస్తుందంటే మనం కంటిన్యూస్గా సిమ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలపాలి. ఇది కొంచెం పెద్ద ప్రాసెస్ ఉంటుంది. అలా కంటిన్యూస్గా కలపడం వల్ల చేయి కొంచెం నొప్పి వస్తుంది. సో జాగ్రత్తగా చూసుకొని, బట్ అలా అని కలపడం మానేస్తే మాడిపోతుంది అనమాట. సో కంటిన్యూస్గా కలిపిన తర్వాత వీడియోలో చూస్తున్నారా, కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది. మనకి కొబ్బరి లడ్డు కొంచెం బ్రౌన్ కలర్లో వస్తుంది కదా, ఆ కలర్లోకి వచ్చేస్తుంది. వచ్చేసి కొంచెం పొడి పొడిలాడుతుంది అనమాట. కొబ్బరి తురుము అంతా వాటరీగా ఉండదు. ఇలా పొడి పొడిలాడిన తర్వాత కొంచెం చేతికి తడి కానీ లేదంటే నెయ్యిని కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని చిన్న ఉండలాగా చుట్టి చూడండి. సో ఉండలాగా ఫామ్ అయిపోతుంది అంటే, ఉండలాగా అంటే గట్టి ఉండలాగా ఫామ్ అవ్వాలన్నమాట. సో ఇలా గట్టిగా ఉండలాగా ఫామ్ అయితే మనకి ఇంక ఇది ప్రిపేర్ అయిపోయినట్టే. సో చూసారా, ఇలా గట్టిగా ఫామ్ అయింది కదా. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారనివ్వాలి. అంటే మనం చేతితో ఉండలు చుడుతూ ఉంటే కాలిపోకుండా కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం చేతికి కొంచెం స్టార్టింగ్ కొంచెం ఆయిల్ రాసుకుంటే సరిపోతుంది, కానీ మనం ఈ ఉండలు చుడుతూ ఉంటే గట్టిగా ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా మన చేతికి కొబ్బరి ఆయిల్ అనేది అంటుకుంటుంది. ఇంకెలాంటి ఆయిల్ కూడా రాసుకోవాల్సిన అవసరం లేదు. చూసారా నా చేతి నిండా ఎలా ఆయిల్ వచ్చేసిందో. ఇంక ఇదే విధంగా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూల్లా చుట్టేసుకుంటే ఇవి పూర్తిగా చల్లారాక ఇంకాస్త గట్టి పడతాయి అన్నమాట. సో ఇదే విధంగా మిగతా వాటన్నింటినీ కూడా లడ్డూల్లాగా చుట్టేసుకోవడమే. కొంచెం కాలుతూ ఉంటుంది కదా, చూసుకొని చూడండి. నాకైతే కాలిపోతుంది ఉండలు చుడుతూ ఉంటే. సో ఇలా లడ్డూల్లాగా చుట్టేసుకోవడమే. గట్టిగా ప్రెస్ చేస్తే ఇందులోంచి ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది మనకి. సో మంచిది ఇవి హెల్త్కి. సో ఇంకంతే అండి, మనకైతే లడ్డూలు రెడీ అయిపోయాయి. చూడండి ఇప్పుడు ఆయిల్ పిండి చూపిస్తాను ఎంత ఆయిల్ వస్తుందో వీటి నుంచి. అదిగోండి చూసారా. సో ఇంకా లడ్డూలు అయితే ప్రిపేర్ అయిపోయాయండి. సో వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Please do subscribe and comment please. Bye bye.